నమస్తే అండి, నేను doctor Jyotsna Pulipati, co founder and CEO of Sanvi Sri Amrutha Naturopathy and Wellness Institute, Hyderabad. గత 23 సంవత్సరాలుగా నేచర్ క్యూర్ ప్రాక్టీస్ చేస్తూ హైదరాబాద్లో మన సెంటర్ ఉందండి. ఈ వీడియోలో నేను మీకు ఒక very interesting and very important recipe share చేయబోతున్నానండి. ఒక బేసిక్గా ఒక జ్యూస్ అన్నమాట. ఈ మధ్యకాలంలో మనకి ఇష్టమున్నా లేకున్నా మనము మన మొబైల్ యూసేజ్ అనేది చాలా అధికంగా ఎక్కువైపోయి ఉంది. మొబైల్ యూసేజ్ కానివ్వండి, కంప్యూటర్ స్క్రీన్ యూసేజ్ కానివ్వండి, వృత్తిపరంగా కానివ్వండి, లేకపోతే వేరే ఇతరత్రా సోషల్ మీడియా యూసేజ్ అనేది ఎక్కువైపోయింది, డిజిటల్గా వర్క్ చేయడం అనేది ఎక్కువైపోయింది. అయితే మనము ఎంత లేదన్నా కానీ మినిమం స్క్రీన్ టైం అనేది అంతకు ముందు ఒక 5-6 ఇయర్స్ క్రితం చూసుకుంటే దానికంటే కూడా ఎంతో రెట్లు ఎక్కువైపోయింది. On an average scientific study ప్రకారంగా మనము minimum 5 to 6 hours in a day mobile పైన లేకపోతే ఈ స్క్రీన్స్ పైన ఎవరైతే నాన్ వర్కింగ్ విమెన్ అంటే నాన్ వర్కింగ్ కంప్యూటర్ ప్రొఫెషనల్స్ కాని వాళ్ళు 5 to 6 hours, not women, women and men or even పిల్లల్లో కూడా ఈ యూసేజ్ అనేది ఎక్కువైపోయింది. సో దానితో మనకి వచ్చిన మెయిన్ ఇష్యూ వచ్చేసి మన కంటి చూపు సమస్యలండి. చాలామంది పిల్లలకి ఎర్లీ ఏజ్లోనే కంటి చూపు అనేది డెవలప్ అయ్యి మనకి కళ్ళజోళ్ళు అనేది వచ్చేస్తూ ఉన్నాయి. అయితే దీని ప్రకారంగా మనం చూస్తే గనక ఈ సైట్ ఇంక్రీజ్ అనేది చాలా షార్ట్ టైంలోనే చాలా ఎక్కువ ఇంక్రీజ్ అనేది చూడడం జరుగుతుంది. అండ్ స్పెక్స్ చాలా ఫ్రీక్వెంట్గా మార్చాల్సి వస్తూ ఉంటుంది కూడా ఈవెన్ పిల్లల్లో చూస్తే గనక. అయితే ఇప్పుడు మనం యూస్ చేసే ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసే జ్యూస్ని తీసుకుంటే గనక ఈ ఐ సైట్ అనేది చాలా బాగా ఇంప్రూవ్, అంటే అది సైట్ పెరగకుండా కళ్ళని కంటి చూపుని మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా లేటర్ స్టేజెస్లో ఈ క్యాట్రాక్ట్ లాంటి డీజనరేషన్ డిసీజెస్ ఏవైతే రెటీనాకు వస్తాయో వాటినన్నిటినీ కూడా తగ్గిస్తుంది అనమాట. సో చూద్దాము ఈ రెసిపీ అనేది ఏంటి. సో కంటి చూపుని మెరుగుపరిచే ఈ రెసిపీ. సో మనం ఎప్పుడైనా కంటి చూపుని బాగుపరచాలి అని అంటే మనకి గుర్తు వచ్చేది ఇంపార్టెంట్ క్యారెట్స్. సో ఈ రెసిపీలో మనం క్యారెట్సే ముఖ్య ఇంగ్రీడియంట్గా యూస్ చేస్తామండి. నేను తీసుకున్నాను ఒక 2 మీడియం సైజ్ క్యారెట్స్ సన్నగా కట్ చేసినది. ఇందులో మనం యాడ్ చేసేది ఆల్రెడీ నానబెట్టుకొని ఉన్న చియా సీడ్స్ అండ్ దీంతో పాటు తేనె. సో సింపుల్ అండి రెసిపీలో మనము ఈ క్యారెట్ ముక్కలు తీసుకొని దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకొని జ్యూస్ చేసుకుందాము.
సో ఓన్లీ క్యారెట్స్ మనం జ్యూస్ చేసుకున్నామండి. సో ఇందులో మనము ఈ చియా సీడ్స్ ఏవైతే rich in omega 3 fatty acids ఉంటాయో, ప్లస్ ఈ నర్వస్ సిస్టమ్ని స్ట్రెంగ్తెన్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఆప్టిక్ నర్వ్ ఏదైతే మన ఐ సైట్ are ఐస్కి సప్లై చేస్తుందో దాన్ని ఇంప్రొవైజ్ చేయడాన్ని, దాన్ని స్టిమ్యులేట్ చేయడానికి, దానికి స్ట్రెంగ్తెన్ చేయడానికి మనం ఈ చియా సీడ్స్ని యాడ్ చేసుకుంటామండి. సో ఇందులో నేను ఒక 2 స్పూన్స్ చియా సీడ్స్ యాడ్ చేస్తున్నాను. అండ్ దీంతో పాటు మనము హనీ అనేది ఆప్షనల్గా హెల్త్ బెనిఫిట్స్ హనీతో ఉంటాయి కాబట్టి పిల్లలకి కావాలి అని అంటే ఒక 1 టీ స్పూన్ హనీ మనం వేసుకొని కలుపుకొని ఇస్తే కనుక అన్ని రకాల ఆరోగ్య బెనిఫిట్స్ మన కళ్ళకి అనేది లభిస్తాయి. క్యారెట్స్లో ముఖ్యంగా బీటా క్యారటిన్ అనేది అధికంగా ఉంటుందండి. అండ్ ఎప్పుడైతే మనం క్యారెట్స్ తీసుకుంటామో మన శరీరంలో ఈ బీటా క్యారటిన్ నుంచి విటమిన్ ఏ అనేది సింథసైజ్ చేస్తుంది మన బాడీ. సో విటమిన్ ఏ అనేది మన కంటి చూపుకి చాలా అవసరము. అండ్ ఆ పరంగానే ఈ రెసిపీ ఎస్పెషల్లీ పిల్లల్లో కూడా, పిల్లలు చాలా ఇష్టంగా తీసుకుంటారు. దీని టేస్ట్ కూడా లైట్ స్వీట్గా ఉంటుంది, ప్లస్ చియా సీడ్స్ బెనిఫిట్స్ అనేది పొందుతారు. కాబట్టి తప్పకుండా ఇది మనం ప్రతిరోజు ఉదయాన్నే తీసుకున్నాము అని అంటే కనుక విటమిన్ ఏ అధికంగా లభిస్తుంది, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా లభిస్తాయి. సో మంచి హెల్త్ బెనిఫిట్స్ ప్లస్ కంటి చూపు చాలా బాగా మెరుగుపరుస్తుంది. అండ్ ఏవైతే స్క్రీన్స్కి ఎక్కువ ఎక్స్పోజర్తో కళ్ళు అలసిపోతూ ఉంటాయో, కళ్ళ కింద చారలు అనేది డెవలప్ అయ్యి బ్లాక్ సర్కిల్స్ డెవలప్ అవుతూ ఉంటాయో, ఈవెన్ దానికి కూడా మనం ఇది తీసుకుంటే కనుక బ్లాక్ సర్కిల్స్ అనేది కూడా తగ్గుతుంది. ఎందుకంటే స్కిన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది ఈ విటమిన్ ఈతో అండ్ విటమిన్ ఏతో ఏవైతే క్యారెట్స్లో లభిస్తూ ఉన్నాయో. సో హోప్ ఇది మీరు తప్పకుండా మీ ఇంట్లో తయారు చేసుకొని రెగ్యులర్గా తీసుకుంటారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ డాక్టర్ జ్యోత్స్న అండి. ఈ వీడియోలో నేను మీకు ఒక very interesting and very important recipe share చేయబోతున్నానండి. ఒక బేసిక్గా ఒక జ్యూస్ అన్నమాట. ఈ మధ్యకాలంలో మనకి ఇష్టమున్నా లేకున్నా మనము మన మొబైల్ యూసేజ్ అనేది చాలా అధికంగా ఎక్కువైపోయింది. మొబైల్ యూసేజ్ కానివ్వండి, కంప్యూటర్ స్క్రీన్ యూసేజ్ కానివ్వండి, వృత్తిపరంగా కానివ్వండి, లేకపోతే వేరే ఇతరత్ర సోషల్ మీడియా యూసేజ్ అనేది ఎక్కువైపోయింది, డిజిటల్గా వర్క్ చేయడం అనేది ఎక్కువైపోయింది. అయితే మనము ఎంత లేదన్నా కానీ మినిమం స్క్రీన్ టైం అనేది అంతకు ముందు ఒక 5-6 ఇయర్స్ క్రితం చూసుకుంటే దానికంటే కూడా ఎంతో రెట్లు ఎక్కువైపోయింది. On an average scientific study ప్రకారంగా మనము minimum 5 to 6 hours in a day మొబైల్ పైన లేకపోతే ఈ స్క్రీన్స్ పైన ఎవరైతే నాన్ వర్కింగ్ విమెన్, అంటే నాన్ వర్కింగ్ కంప్యూటర్ ప్రొఫెషనల్స్ కాని వాళ్ళు 5 to 6 hours, not women, women and men or even పిల్లల్లో కూడా ఈ యూసేజ్ అనేది ఎక్కువైపోయింది. సో దానితో మనకి వచ్చిన మెయిన్ ఇష్యూ వచ్చేసి మన కంటి చూపు సమస్యలండి. చాలామంది పిల్లలకి ఎర్లీ ఏజ్లోనే కంటి చూపు అనేది డెవలప్ అయ్యి మనకి కళ్ళజోళ్ళు అనేది వచ్చేస్తూ ఉన్నాయి. అయితే దీని ప్రకారంగా మనం చూస్తే గనక ఈ సైట్ ఇంక్రీజ్ అనేది చాలా షార్ట్ టైంలోనే చాలా ఎక్కువ ఇంక్రీజ్ అనేది చూడడం జరుగుతుంది. అండ్ స్పెక్స్ చాలా ఫ్రీక్వెంట్గా మార్చాల్సి వస్తూ ఉంటుంది కూడా ఈవెన్ పిల్లల్లో చూస్తే గనక. అయితే ఇప్పుడు మనం యూస్ చేసే ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసే జ్యూస్ని తీసుకుంటే గనక ఈ ఐ సైట్ అనేది చాలా బాగా ఇంప్రూవ్, అంటే అది సైట్ పెరగకుండా కళ్ళని, కంటి చూపుని మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా లేటర్ స్టేజెస్లో ఈ క్యాట్రాక్ట్ లాంటి డీజనరేషన్ డిసీజెస్ ఏవైతే రెటీనాకు వస్తాయో వాటిని అన్నిటినీ కూడా తగ్గిస్తుంది అనమాట. సో చూద్దాము ఈ రెసిపీ అనేది ఏంటి. సో కంటి చూపుని మెరుగుపరిచే ఈ రెసిపీ. సో మనం ఎప్పుడైనా కంటి చూపుని బాగుపరచాలి అని అంటే మనకి గుర్తు వచ్చేది ఇంపార్టెంట్ క్యారెట్స్. సో ఈ రెసిపీలో మనం క్యారెట్సే ముఖ్య ఇంగ్రీడియంట్గా యూస్ చేస్తామండి. నేను తీసుకున్నాను ఒక 2 మీడియం సైజ్ క్యారెట్స్ సన్నగా కట్ చేసినది. ఇందులో మనం యాడ్ చేసేది ఆల్రెడీ నానబెట్టుకొని ఉన్న చియా సీడ్స్ అండ్ దీంతో పాటు తేనె. సో సింపుల్ అండి రెసిపీలో మనము ఈ క్యారెట్ ముక్కలు తీసుకొని దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకొని జ్యూస్ చేసుకుందాము. సో ఓన్లీ క్యారెట్స్ మనం జ్యూస్ చేసుకున్నామండి. సో ఇందులో మనము ఈ చియా సీడ్స్ ఏవైతే rich in omega 3 fatty acids ఉంటాయో, ప్లస్ ఈ నర్వస్ సిస్టమ్ని స్ట్రెంగ్తెన్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఆప్టిక్ నర్వ్ ఏదైతే మన ఐ సైట్ are ఐస్కి సప్లై చేస్తుందో దాన్ని ఇంప్రొవైజ్ చేయడాన్ని, దాన్ని స్టిమ్యులేట్ చేయడానికి, దానికి స్ట్రెంగ్తెన్ చేయడానికి మనం ఈ చియా సీడ్స్ని యాడ్ చేసుకుంటామండి. సో ఇందులో నేను ఒక 2 స్పూన్స్ చియా సీడ్స్ యాడ్ చేస్తున్నాను. అండ్ దీంతో పాటు మనము హనీ అనేది ఆప్షనల్గా హెల్త్ బెనిఫిట్స్ హనీతో ఉంటాయి కాబట్టి పిల్లలకి కావాలి అని అంటే ఒక 1 టీ స్పూన్ హనీ మనం వేసుకొని కలుపుకొని ఇస్తే కనుక అన్ని రకాల ఆరోగ్య బెనిఫిట్స్ మన కళ్ళకి అనేది లభిస్తాయి. క్యారెట్స్లో ముఖ్యంగా బీటా క్యారటిన్ అనేది అధికంగా ఉంటుందండి. అండ్ ఎప్పుడైతే మనం క్యారెట్స్ తీసుకుంటామో మన శరీరంలో ఈ బీటా క్యారటిన్ నుంచి విటమిన్ ఏ అనేది సింథసైజ్ చేస్తుంది మన బాడీ. సో విటమిన్ ఏ అనేది మన కంటి చూపుకి చాలా అవసరము. అండ్ ఆ పరంగానే ఈ రెసిపీ ఎస్పెషల్లీ పిల్లల్లో కూడా, పిల్లలు చాలా ఇష్టంగా తీసుకుంటారు. దీని టేస్ట్ కూడా లైట్ స్వీట్గా ఉంటుంది, ప్లస్ చియా సీడ్స్ బెనిఫిట్స్ అనేది పొందుతారు. కాబట్టి తప్పకుండా ఇది మనం ప్రతిరోజు ఉదయాన్నే తీసుకున్నాము అని అంటే కనుక విటమిన్ ఏ అధికంగా లభిస్తుంది, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా లభిస్తాయి. సో మంచి హెల్త్ బెనిఫిట్స్ ప్లస్ కంటి చూపు చాలా బాగా మెరుగుపరుస్తుంది. అండ్ ఏవైతే స్క్రీన్స్కి ఎక్కువ ఎక్స్పోజర్తో కళ్ళు అలసిపోతూ ఉంటాయో, కళ్ళ కింద చారలు అనేది డెవలప్ అయ్యి బ్లాక్ సర్కిల్స్ డెవలప్ అవుతూ ఉంటాయో, ఈవెన్ దానికి కూడా మనం ఇది తీసుకుంటే కనుక బ్లాక్ సర్కిల్స్ అనేది కూడా తగ్గుతుంది. ఎందుకంటే స్కిన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది ఈ విటమిన్ ఈతో అండ్ విటమిన్ ఏతో ఏవైతే క్యారెట్స్లో లభిస్తూ ఉన్నాయో. సో హోప్ ఇది మీరు తప్పకుండా మీ ఇంట్లో తయారు చేసుకొని రెగ్యులర్గా తీసుకుంటారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ డాక్టర్ జ్యోత్స్న అండి.